సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగర్ నాయకత్వం కోలుకుంటోంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ఉద్యమాలకు సిద్ధపడుతోంది అటు పార్టీని క్షేత్ర స్థాయి నుంచి బలోపేతం చేయడంపై దృష్టి సారించింది కార్యకర్తలు ప్రజలతో మమేకం కావడానికి పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ దిశగా ఇప్పటికీ ఓ కార్యాచరణ ప్రణాళిక సైతం రూపొందించారు బూత్ స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు జగన్ క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు కార్యకర్తలతో వాటిని భర్తీ చేయను కూటమి ప్రభుత్వ వైఫల్యాలను జనంలో తీసుకువెళ్లే సామర్థ్యం ఉన్నవారిని ఆయా పదవుల్లో నియమించనున్నారు ఎన్నికల ప్రచార సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందనే విషయంపై ఆందోళనలు కొనసాగించేలా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక రూపొందించనున్నారు జనంపై మోపిన విద్యుత్ ఛార్జీల భారం ధాన్యం సేకరణలో విఫలం కావడం సేకరిస్తున్న ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వకపోవడం ఇలాంటి అంశాలు ఉన్నాయి సో ఫీజు రియంబర్స్మెంట్ మొత్తాన్ని విడుదల చేయకపోవడం వల్ల రాష్ట్రంలో విద్యార్థులు తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందుల్ని ఆరోగ్యశ్రీ పథకం సక్రమంగా అమలు కాకపోవడం వల్ల పేద కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఇప్పటికే పోరాటం చేసింది ఆ పార్టీ దీన్ని మరింత ఉధృతం చేయబోతోంది ఇదే సమయంలో ప్రజలతో మమేకం కానున్నారు వైఎస్ జగన్ ప్రజా ప్రజాదర్బార్ నిర్వహించనున్నారు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ జరగనుంది దీనికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చకచక పూర్తవుతున్నాయి జనం రద్దీని క్రమబద్దీకరించడానికి బ్యారిగేట్లు కూడా కట్టారు ప్రస్తుతం ప్రజాదర్బార్ ఆయన సొంత నియోజకవర్గం పులివెందులకు మాత్రమే పరిమితమైన విషయం తెలిసిందే పులివెందుల పర్యటనకు వెళ్లిన ప్రతిసారి ఇడుపులపాయలో ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు నియోజకవర్గం జిల్లా ప్రజలను కలుసుకుంటున్నారు రాయలసీమ నాయకులతో భేటీ అవుతున్నారు ఇప్పుడు దీన్ని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో నిర్వహించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలి వారితో నేరుగా కలుసుకోనున్నారు కూటమి ప్రభుత్వంపై వారి నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు ఎలాంటి అపాయింట్మెంట్లు లేకుండా ముఖాముఖి సమావేశం కానున్నారు జగన్ ఓటమి తర్వాత జగన్లో చాలా మార్పు వచ్చిందని సరికొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారని సొంత పార్టీ నాయకులు కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నారు